చూడండి మందులండి, అక్కడ వాటర్ పట్టి పెట్టాను. నేను గడ్డి మందు కొట్టాల్సిన పొలం అదేనండి. చూడండి గాలి బాగా పెడుతుంది, ఇప్పుడు జాగ్రత్తగా కొట్టాలండి మందు. ఇప్పుడే వచ్చానండి పొలం దగ్గరికి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్, రైతులకు ఉపయోగపడుతుందని చెప్పేసి చేస్తున్నాను. మా పొలంలో తుంగజాతి గడ్డి ఎక్కువ ఉందండి. ఆ తుంగజాతి తుంగజాతి గడ్డి చనిపోవడానికి కోసం నేను ఇవాళ మందు కొడుతున్నాను, గడ్డి మందు. చూపిస్తాను ఆ గడ్డి మందు ఏంటి అనేది. దానికి ఇదేనండి గైసెల్ అని చెప్పేసి తీసుకొచ్చాను గడ్డి మందు. దీనికి అలాగే టూ ఫోర్ అని చెప్పేసి అమినో సల్ఫేట్ దాన్ని కూడా యాడ్ చేస్తాను. అలాగే కొద్దిగా యూరియా, మనకు యూరియా యాడ్ చేసుకుంటే బాగా చనిపోతుందండి గడ్డి, తుంగజాతి గడ్డి. అలాగే వేరే ఆకు మట్టలు ఇలాంటివి కూడా చనిపోతాయండి. ఇది దాదాపు ఒక పెట్రోల్ పంపుకు లేదంటే మన బ్యాటరీ పంపుకు వచ్చేసి రెండు వందల ఎంఎల్ అమినో సల్ఫేట్ అనేటువంటిది వంద ఎంఎల్ యాడ్ చేసుకుని మనం స్ప్రే చేసినట్టయితే గడ్డి జాతి మొక్కలు, అలాగే కలుపు నివారణ మొక్కలు, అదేవిధంగా తుంగ మొక్కలు చనిపోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది రైతులకు ఎంతగానో ఉపయోగపడుతుంది ఇప్పుడు అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను మీకు. టూ ఫోర్ అమినో సల్ఫేట్ అండి ఇది, అలాగే గైసెల్ రెండు కలిపి మనం స్ప్రే చేయాల్సి ఉంటుంది. దానికి యూరియా నీళ్ళు కూడా. అదేవిధంగా ఒకప్పుడు సల్ఫేట్ వాడేవాళ్ళమండి, ఇది రానప్పుడు. ఇది వచ్చిన తర్వాత సల్ఫేట్ యూజ్ అవసరం లేదండి. ఇంకా ఇది యూజ్ చేస్తే చాలా బాగా మనకి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. చనిపోయిన తర్వాత రిజల్ట్ ఏ విధంగా వచ్చిందని కూడా వీడియో చేస్తాను. అప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇదేనండి యూరియా, లావ్ యూరియా తీసుకొచ్చాను నేను. చూడండి, ఇది ఇది బాగా నీళ్ళు వేసి కలియబెట్టాలండి, కరుగుతుంది. కరిగిన తర్వాత మనం ఈ ద్రావణాన్ని, యూరియా ద్రావణాన్ని ఈ పంపులో అనేది వేసుకోవాల్సి ఉంటుంది మందుతో పాటు కలిపి. అప్పుడు మనకు గడ్డి అనేది బాగా చనిపోవడం జరుగుతుంది. నీళ్ళు పోసానండి. ఇప్పుడు బాగా యూరియా మనం కరిగించుకోవాలి. కరిగించుకున్న తర్వాత మనం దీన్ని ఈ ద్రావణాన్ని, యూరియా ద్రావణాన్ని మందులో ఉన్నటువంటి కలుపుకోవాలండి. ఈ తుంగజాతి కలుపు మొక్కలు ఏ విధంగా ఉంటాయని ఇప్పుడు చూపిస్తాను మీకు. చూడండి, మా పొలంలో అక్కడక్కడ బిల్లలు బిల్లగా ఉందండి ఈ తుంగజాతి మొక్క కలుపు మొక్కలు. ఇదేనండి ఆ తుంగజాతి కలుపు మొక్కలు. ఇప్పుడు ఈ తుంగజాతి కలుపు మొక్కలకి మనం మందు కొట్టడానికి వచ్చానండి నేను. చూడండి, ఆల్రెడీ ఇది వస్తుంది ఇలా, కానీ బాగా ఇప్పుడు మాకు వర్షం బాగా పడిందండి, అందువల్ల తేమ కూడా వస్తే ఉంది చూడండి, బాగానే తేమ ఉంది కాబట్టి ఈ టైంలో మందు గడ్డి మందు స్ప్రే చేసినట్లయితే బాగా చనిపోతుందండి. అందుకని నేను వచ్చాను పొలం దగ్గరికి ఇవాళ. రైతులకు ఉపయోగపడుతుంది ఇన్ఫర్మేషన్ చెప్పేసి చెప్తున్నాను. ఆ వీడియో చేయడానికి కారణం అదేనండి. ఇంకా ఎవరో ఏరే వాళ్ళ రైతులకు ఉపయోగపడాలంటే మన వీడియోకి ఒక లైక్ చేసినట్లయితే వాళ్ళకు కూడా ఇన్ఫ కనిపిస్తుందండి యూట్యూబ్లో. అలాగే షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్.
అక్కడ పెద్ద ఆయన చూడండి నీళ్ళు ఎత్తుకుపోతున్నా అండి. మాకు చాలా క్లౌడీగా ఉందండి వాతావరణం, మేఘాలతో కూడుకుంది అంత ఇవాళ. చూడండి వర్షం బాగా పడ్డది కాబట్టి ఏ విధంగా ఉందో బురదగా ఉంది. ఇటు పక్క సేద్యం చేద్దాం అనుకున్నాను, కాకపోతే వర్షం రావడంతో సేద్యం చేయించడం కుదరలేదండి. చూడండి బురద బురదగా ఉంది. ఎండ ఒక నాలుగు రోజులు బాగా కాస్తే కానీ సేద్యం పడదండి మాకు. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోలు ఎందుకు చేస్తున్నా అంటే మన రైతులకు ఉపయోగపడుతుందని చెప్పేసి చేస్తున్నా అండి. నేను కూడా ఒక రైతు కుటుంబం నుంచి ఒక రైతుగా నేను నా జర్నీని స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. అటు పక్క నుంచి ఇటు పక్క వరకు స్ప్రే చేసుకుంటూ వచ్చానండి మందు పంపుతో. చాలా వరకు అయిపోయిందండి. ఒక ట్యా ఒక ట్యాంక్ కొడితే సరిపోతుందండి, ఇంకా పూర్తిగా అయిపోతుంది ఫ్రెండ్స్. నేను ఒక్కనే మందు కొడుతున్నానండి. మా అమ్మ నీళ్ళు పోస్తుంది, అక్కడ కూర్చోంది మా అమ్మ. డ్రమ్ము వెనుక తలుచుకున్నాను, నేనే మందు స్ప్రే చేస్తున్నానండి. మీకు చూపిస్తాను. మందు నేను ఒక్కనే స్ప్రే చేస్తున్నాను, అందువల్ల చూడండి ఫ్రెండ్స్, మందు నేను ఒక్కనే స్ప్రే చేస్తున్నాను. అందుకని చెప్పేసి మీరు ఆదరిస్తారని కోరుకుంటున్నాను. చూడండి ఎలా మందు స్ప్రే అవుతుందో. అక్కడ మా అమ్మ అండి కూర్చోంది. ఇక్కడ నీళ్ళు మందు డబ్బీలు అన్నీ పెట్టుకుందండి. ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఇంకొక ట్యాంక్కి పోసుకోవాలి మందు. కొంత ఎండ కూడా స్టార్ట్ అయిందండి. నేను మందు స్ప్రే చేస్తుంటే మా అమ్మ నీళ్ళు పోస్తుందండి నాకు మందుకు. అలాగే డ్రమ్ము కూడా ఎత్తుంది. అందుకనే నేను ఇంతసేపు వీడియో తీయలేకపోయాను, నేనే మందు స్ప్రే చేస్తున్నాను ఈ పొలం మొత్తానికి, తుంగ మందుకు, తుంగ గడ్డికి. అందుకేనండి మన ఛానల్ని ఆదరించడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching this video friends. Everyone మీరు ఆదరిస్తారని కోరుకుంటున్నానండి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇది తుంగ మందు కొట్టిన తర్వాత గడ్డి మందు చూడండి ఎలా చనిపోయిందో. కొట్టక ముందు ఎలా ఉండేది గడ్డి, ఇప్పుడు తర్వాత చూడండి ఎలా చనిపోయింది మీకు తెలుస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు దాదాపు ఇరవై రోజులు అవుతుందండి తుంగ మందు కొట్టిన తర్వాత ఎలా చనిపోయింది అనేది చూడొచ్చు మేడం. చూడండి ఫ్రెండ్స్, కొట్టక ముందు ఎలా ఉండే అనేది ఈ వీడియోలో మనకు తెలుస్తుంది. మన వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి friends. Thank you for watching this video friends.